హాయ్ అండి అందరికీ. ఈ బిజీ టైంలో కార్తీక మాసంలో ఒత్తులు చేసుకోవడానికి టైం అయితే ఉండదు. ఒత్తులు వెలిగియాలనుకుంటారు 365 ఒత్తులు, కాకపోతే చేసుకోవడానికి అనేది టైం ఉండదు ఇంట్లో. అందుకే బయట అంగడిలో కొనుక్కొని తీసుకొని వెంటనే వెళ్ళి వెలిగి చేస్తూ ఉంటారు. మన చేతులతో మనము ఎలా చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్ trick అయితే ఈ వీడియోలో అయితే నేను చేశాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. మన చేతులతో మనం చేసి వెలిగిస్తే మాత్రం చాలా అంటే చాలా మంచిది. కార్తీక పౌర్ణమికి ఇలా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఫుల్ వీడియో అయితే చేశాను, మా ఛానల్ అయితే ఉంది. ఈ trick అయితే యూస్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. శివలింగం ఒత్తులు, అలాగే 365 108, అలాగే పువ్వు ఒత్తులు, విష్ణు కమలం ఒత్తులు, అలాగే శివునికి ఇష్టమైన బిల్వం ఒత్తులు అన్నీ అయితే నేను చాలా అంటే చాలా సింపుల్గా చెప్పాను. ఈ trick అయితే యూజ్ చేసి చూడండి. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.